ఈ 2 సంవత్సరాలుగా ప్రభుత్వం అనేది ఒకటి ఉంది, మా కొరకు పనిచేసిందని మేము చూడలేదు. చూసిన కొద్దిమంది ఉన్నారు. ఎవరు అంటే నువ్వు నీ చేత కూలగొట్టబడ్డ ఇండ్ల బాధితులు, నీ హైడ్రా చేత కూలగొట్టబడ్డ ఇండ్ల బాధితులు కొద్దిమంది ఆ ప్రాంతంలో తలదాచుకుంటున్నారు. ఆ పక్కన సున్నం చెరువు నుంచి కావచ్చు, ఇంకో కాంచి వచ్చిన వాళ్ళు, పేదలు ఉండే ప్రాంతం అదే కాబట్టి వాళ్ళు కనబడుతున్నారు. ఈ ప్రభుత్వం ఏమైనా పనిచేసింది అంటే ఆ చేసింది అని చెప్పేటోళ్ళు గాలు కనబడుతున్నారు. ఇంకొకటి పోలీస్ బాధితులు కనబడుతున్నారు. అడ్డగోలుగా ఇష్టం వచ్చిన పద్ధతుల్లో కేసులు పెడుతూ చట్టాన్ని చేతిలోకి తీసుకొని నీ కాంగ్రెస్ కార్యకర్తలాగా పనిచేస్తున్న కొద్దిమంది పోలీస్ అధికారుల వల్ల ఇబ్బందులు పడుతున్న వాళ్ళు వీళ్ళిద్దరే కనబడుతున్నారు. ఈ ప్రభుత్వం ఏమైనా పనిచేసింది అని చెప్పే మా వర్గాలు ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఏ ఇంటికి పోయినా సార్ కేసీఆర్ ఉండగా మా ఇంట్లో కరెంటు బిల్లు 500 వచ్చింది, ఇప్పుడు 3.5, 2.5, 2800 వచ్చింది అని చెప్తున్నాడు ఒక ఆయన. సార్ కేసీఆర్ ఉండగా మనుషులకు బిల్లు లేకుండే మాకు, ఇప్పుడు మనుషుల బిల్లులు 12,000, 15,000, 20,000 పంపుతున్నారు అని చెప్తున్నారు. నీకు గై ఉపయోగపడే పనులాగా కనబడుతున్నాయి. ఇంకా దరిద్రంగా తను చేసింది చెప్పుకోవడానికి లేక కేటీఆర్ ఏదైతే ఛాలెంజ్ చేస్తుండో అభివృద్ధి మీద పదం మాట్లాడదామని, మా చంద్రబాబు నాయుడు చేసిండు, మా రాజశేఖర రెడ్డి చేసిండు, సిగ్గనిపించదా? నువ్వు పెత్తనం తీసుకొని నేను మొనగానే వచ్చినాక నాయన చేసింది తాత చేసింది చెప్పుకొని తిరుగుతావా? పైగా నిజమైన వాళ్ళ మొదటి నుంచి అందులో పుట్టి పెరిగినోడా అంటే నోటికొచ్చిన బూతులు ఈ రాష్ట్రంలో దేశంలో ఎవరు తిట్టిన తిట్లు రాజశేఖర రెడ్డిని సోనియమ్మని తిట్టిందే ఈయన. సోనియమ్మ ఆనాడు బలిదేవత కనపడ్డది, రాజశేఖర రెడ్డి రాక్షసులాగా దుర్మార్గులాగా కనపడ్డాడు ఈయనకు. ఇప్పుడు మరొకసారి దేవుడు అయిపోయాడు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే చంద్రబాబు నాయుడు రాజశేఖర రెడ్డి ఇద్దరు చేసిన పనులకు ఈయనే వారసుడట. అసలు పోలిక పొంతనేమన్నా ఉందా మాట్లాడితే? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నువ్వు ప్రస్తావించాల్సిన అంశాలు ఏంటివి? ఏ బస్తీకి పోతే ఆడేమైనా సమస్యలు ఉంటే నేను గుర్తించిన ముఖ్యమంత్రిగా నా దృష్టికి వచ్చినాయి, ఇది ఏదైనా పరిష్కారం చేస్తా అని చెప్పాలి. ఇంకా పెద్ద అబద్ధం, సికింద్రాబాద్ ప్రజలు కూడా నవ్వుకుంటున్నారు, ఇప్పుడు బాధపడుతున్నారు. సికింద్రాబాద్లో నేను 4,000 కోట్లు పెట్టి అభివృద్ధి చేసిన 4 రూపాయలే ఇప్పుడు ఇవ్వలే ఇప్పటివరకు. ఎన్నికలు అయిపోయిన కాంచి సికింద్రాబాద్లో 4 రూపాయలు ఇవ్వలే ఇప్పటివరకు కంటోన్మెంట్లో.
అక్కడ వాళ్ళు మాట్లాడుకోరు, అక్కడ వాళ్ళు చెడు చెప్తూనే ఉన్నారు. అన్ని అబద్ధం మాటలు నమ్మకుండ్రి, అన్ని పోరంబొక్కు మాటలు నమ్మకుండ్రి అని చెప్పి ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు. ఒకరికి ఒకటి ఒకటి ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి. హైదరాబాద్లో 5 రూపాయలు పెట్టి డెవలప్ చేసినావా?